ఓకే, మనం ఇప్పుడు ప్లాస్టిక్ల గురించి మాట్లాడదాం. ప్లాస్టిక్ల గురించి ముందే చెప్పాను నేను. ప్లాస్టిక్లు కావాలంటే ఖచ్చితంగా పాలిమర్లు కావాలి. పాలిమర్ల నుండే ప్లాస్టిక్లు, కృత్రిమ రబ్బరు, అదేవిధంగా స కృత్రిమ దారాలు అనేటువంటి వస్తాయని చెప్పాను. ఓకే, అయితే ప్లాస్టిక్లు అనేటువంటివి కర్బన పాలిమర్స్ ఆఫ్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటామమ్మ. పాలిమర్స్ ఆఫ్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటే కర్బన పదార్థాల పాలిమర్లే ప్లాస్టిక్లు. కర్బన పదార్థాల పాలిమర్లు ఏవమ్మా? ప్లాస్టిక్లు. అదేవిధంగా కర్బన పదార్థాల పాలిమర్లే కృత్రిమ దారాలు. కర్బన పదార్థాల పాలిమర్లే కృత్రిమ దారాలు కూడా. So polymers of organic compounds అని చెప్తారు. అయితే ప్లాస్టిక్లు అనేటువంటివి విద్యుత్ మరియు ఉష్ణ బంధకాలు, అంటే తమ గుండా విద్యుత్తును ప్రసారం చేయవు, తమ గుండా విద్యుత్తును ప్రసారం చేయవు మరియు ఉష్ణాన్ని కూడా ప్రసారం చేయవు. అందుకే వంట పాత్రలు పిల్లు ప్లాస్టిక్తో తయారు చేస్తారు. ఎలక్ట్రికల్ వైర్స్ పైన పీవీసీ పైపులు పెడతారు. మన ఇంట్లో వైరింగ్ చూసుకుని తెలుస్తుంది, ఎందుకంటే షాక్ కొట్టదు కాబట్టి పీవీసీ పైప్. ఈ విధంగా విద్యుత్ మరియు ఉష్ణ బంధకాలు కొంచెం లైట్ వెయిట్గా ఉంటాయి, కావాల్సిన రంగులో దొరుకుతాయి, దేనికి పెద్దగా రియాక్ట్ అవ్వవు పరిస్థితులు బట్టి పరిసరాలతో అనుసరించి. ఓకేనా, విరివిగా దొరుకుతాయి, చాలా ఎక్కువ దొరుకుతాయి కాబట్టి చౌకగా దొరుకుతాయి. ఓకేనా, ఆకర్షణీయమైనటువంటి రంగుల్లో దొరుకుతాయి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి ఈ యొక్క ప్లాస్టిక్లకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. కోర్స్ దానివల్ల నష్టాలు కూడా ఉన్నాయి. ఓకేనా, రైట్. అయితే ఈ ప్లాస్టిక్లో మొట్టమొదటి ప్లాస్టిక్ను మొట్టమొదటి ప్లాస్టిక్ పార్కెసిన్ పార్కెసిన్ అనేటువంటి ప్లాస్టిక్ను అలెగ్జాండర్ పార్క్స్ అలెగ్జాండర్ పార్క్స్ అనేటువంటి శాస్త్రవేత్త కనుగొనడం జరిగిందమ్మ. అలెగ్జాండర్ పార్క్స్ అనేటువంటి శాస్త్రవేత్త పార్కెసిన్ అనేటువంటి మొట్టమొదటి ప్లాస్టిక్ను తయారు చేయడం జరిగింది. క్లియర్? అయితే ప్లాస్టిక్లు అనేటువంటివి ప్లాస్టిక్లు అనేటువంటివి పాలిమర్స్తో ఏర్పడతాయని చెప్పాను. మరి పాలిమర్స్ అనేటువంటివి మోనోమర్స్తో ఏర్పడతాయా లేదా? మోనోమర్లతో ఏర్పడతాయి. కాబట్టి ఆ ప్లాస్టిక్ దానికి సంబంధించినటువంటి మోనోమర్ గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఓకే, ప్లాస్టిక్ అధిక సాంద్రత పాలీఇథిలిన్ దీన్ని హెచ్డిపిఈ అంటారు. అధిక సాంద్రత పాలీఇథిలిన్ అంటే హై డెన్సిటీ పాలీఇథైలిన్. మరి ఇందులో ఉన్నటువంటి మోనోమర్ ఏదమ్మా అంటే ఇథిలిన్. రెండోది వచ్చేసి అల్ప సాంద్రత పాలీఇథిలిన్, అల్ప సాంద్రత పాలీఇథిలిన్, దీనిని ఎల్డిపిఈ అంటారు, లో డెన్సిటీ పాలీఇథిలిన్. ఇందులో కూడా మోనోమర్ ఏమొచ్చేసి ఇథిలిన్. పాలీఇథిలిన్లో పాలీ తీసేసి మిగతా చెప్పేయడమేనమ్మా, ఓకేనా? రైట్. నెక్స్ట్ వచ్చేసి పాలీవినైల్ క్లోరైడ్, పాలీవినైల్ క్లోరైడ్ దీన్నే మనం పీవీసీ అంటారు, పీవీసీ. మరి ఇందులో పాలీవినైల్ క్లోరైడ్లో పాలీ తీసి మిగతా చెప్పడమే వినైల్ క్లోరైడ్, వినైల్ క్లోరైడ్ అనేటువంటిది మోనోమర్ అవుతుంది, వినైల్ క్లోరైడ్ అనేటువంటిది మోనోమర్ అవుతుంది. అదేవిధంగా nylon six six, you have some information about this. Nylon six six యొక్క మోనోమర్ ఏదమ్మా? హెగ్జామిథిలిన్, హెగ్జామిథిలిన్ డైఎమీన్. అదేవిధంగా ఎడిపిక్ ఆమ్లం. అదేవిధంగా నైలాన్ సిక్స్ దీని యొక్క మోనోమర్లు వచ్చేసి దీని యొక్క మోనోమర్లు వచ్చేసి దీని యొక్క మోనోమర్ వచ్చేసి క్యాప్రోలాక్టమ్, క్యాప్రోలాక్టమ్. నెక్స్ట్ అమ్మా పాలీ ఇథిలిన్ టెరిప్తాలేట్, టెరిప్తాలేట్ పెట్ అంటారమ్మా, పెట్, పాలీ ఇథిలిన్ టెరిప్తాలేట్ పెట్. దీని యొక్క మోనోమర్ వచ్చేసి పాలితీస్ మిగతా చెప్పడమే ethylene terephthalate, ethylene terephthalate, ethylene terephthalate అనేటువంటిది దీని యొక్క మోనోమర్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బేకలైట్, బిఏ కేఈ ఎల్ఐటిఈ, బ్యాక్లైట్ అంటాం. వంట పాత్రల పిల్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ స్విచ్లు కానివ్వండి బ్యాక్లైట్తో తయారు చేస్తారు. ఈ బ్యాక్లైట్ అనేటువంటిది ఏ మోనోమర్ల కలయిక అంటే ఫినాల్ అంటే బెంజిన్ మీద ఓహెచ్ అనేది వస్తుంది. అదేవిధంగా ఫార్మాల్డిహైడ్, ఫార్మాల్డిహైడ్ ఆల్డిహైడ్ అంటే ఏంటమ్మా? H C double bond H. ఓకేనమ్మా, రైట్. ఇలా ఇది ఉంటే ఇది ఆల్డిహైడ్ అంటాం అనమాట. ఇలా ఫార్మాల్డిహైడ్, ఫినాలు ఫార్మాల్డిహైడ్ కలయికే బ్యాక్లైట్. ఇవి ఓకేనమ్మా. ఎలక్ట్రికల్ స్విచ్లు, ఎలక్ట్రికల్ స్విచ్లు, అదేవిధంగా వంట పాత్రల పిడులు, వంట పాత్రల పిడులు అనేటువంటివి ఈ యొక్క బ్యాక్లైట్తో తయారు చేస్తారు. తర్వాత వచ్చేసి మెలమైన్, ఫార్మాల్డిహైడ్ రెజిన్. దీని యొక్క మోనోమర్లు వచ్చేసి మెలమైన్, అదేవిధంగా ఫార్మాల్డిహైడ్ అనేటువంటి మోనోమర్లు ఉంటాయి. దీంతో మనకి కంప్యూటర్ యొక్క కీబోర్డులు ఉంటాయి కదా, ఆ కీబోర్డ్ దేంతో తయారు చేస్తారంటే మెలమైన్తో తయారు చేస్తారు. ముత్యాలు కానివ్వండి, ముత్యాలు ముత్యాలు తెలుసు కదా, ఆ ముత్యాలు కూడా మెలమిన్ ఫార్మాల్డిహైడ్ రెజిన్తోనే తయారు చేయడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టెఫ్లాన్, టెఫ్లాన్ దీని యొక్క మోనోమర్ వచ్చేసి టెట్రా ఫ్లోరో ఇథిలిన్, అంటే నాన్ స్టిక్ పాత్రలపై పూత అనమాట. టెఫ్లాన్తో వేస్తారు. నాన్ స్టిక్ పాత్రలపై పూత. అంతకుముందు ఒక దోశ వేయాలనుకుంటే, ఒక అట్టు వేయాలనుకుంటే ఆ పెనంకి పిండి అంటుకుని ఉండిపోయేది. మళ్ళీ దాన్ని గీకి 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 అట్ల పెనంతో గీకిన తర్వాత అట్టు వేసేవారు. ఇప్పుడు అట్ల పెనంతో గీకాల్సిన అవసరం లేదు, ఓకేనా. దోశలు స్టైల్గా ఇలా వేస్తున్నారు, ఇలా అంటుంటే గాలిలో ఎగురుతూ ఉన్నాయన్నమాట అట్లు, ఓకేనా. అంటే కారణం టెఫ్లాన్ అనేటువంటి దాంతో వేయడం వల్లనే. ఇదే దీని యొక్క మోనోమర్ వచ్చేసి టెట్రాఫ్లోరో ఇథిలిన్. ఈ విధంగా నాన్ స్టిక్ పాత్రలపై పూతకు యొక్క టెఫ్లాన్ అనేటువంటి దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుందన్నమాట. ఇవి పాలిమర్లు లేదా ప్లాస్టిక్లు వాటి యొక్క మోనోమర్లు అనమాట, ఓకేనా. పాలిమర్లు లేదా ప్లాస్టిక్లు వాటికి సంబంధించినటువంటి మోనోమర్ల గురించి మనం ఎంతవరకు కూడా మాట్లాడుకోవడం అనేటువంటిది జరిగిందనమాట.